vermicelli pulao కోసం అంటే సేమియా పులావ్ కోసం ముందుగా వాటర్ పెట్టేసుకుని దాంట్లో సాల్ట్, కొంచెం ఆయిల్ వేసుకుని రోలింగ్ బాయిలింగ్ అవనిస్తామండి. ఇక్కడ నేను 2 గ్లాసుల సేమియా తీసుకుంటున్నాను అనమాట. కొలత ఏం అక్కర్లేదు వాటర్ కోసం. రోలింగ్ బాయిలింగ్ వస్తున్నప్పుడు మనం సేమియాని యాడ్ చేసేసుకుంటామండి. 2 నిమిషాల్లోనే ఉడికిపోతుందండి. జస్ట్ మనం టచ్ చేసినప్పుడు 2 పీసెస్గా అది కట్ అయిపోవాలి. ఇంకా తర్వాత డ్రైన్ చేసేసుకుని తర్వాత చల్లని నీళ్ళు కూడా వేసేసుకుంటాం. లేకపోతే అదేంటంటే స్టార్చ్ ఫామ్ అయిపోతుంది. వెంటనే మనం దాన్ని పొడి పొడిగా చేసేసుకుంటాం. తర్వాత ఈ వెజిటబుల్స్ అన్ని చాప్ చేసి పెట్టుకుంటాం అండి. పెసరపప్పు ఒక హాఫ్ అన్ అవర్ నుంచి నేను సోక్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు బాణలు పెట్టేసుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 4 ఇలాచీ, 4 లవంగాలు, టీ స్పూన్ జీలకర్ర, ఒక ఎండుమిర్చి ముక్క వేసుకుని అది వేగుతుండగా పచ్చిమిర్చి చీలికలు, పుదీనా, ఉల్లిపాయ చీలికలు, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అదేవిధంగా పచ్చి బఠానీ ఒక కప్పు యాడ్ చేసుకున్నానండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ నిండా గరం మసాలా వేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని టమాటా పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు 2 గుప్పుల నిండా యాడ్ చేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని మూత పెట్టి ఉడికించుకుంటామండి ఒక 5 మినిట్స్ పాటు. మనకి ముక్క సాఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మనం ఉడికించుకున్నటువంటి సేమియాని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం అనమాట. ఇంకా పన్నీర్ని కూడా క్యూబ్స్లో కట్ చేసేసుకుని ఇక్కడ యాడ్ చేసేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాం. అన్ని కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు మనం ఫ్లేమ్ మీద ఉంచుకుంటాం. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి హాట్ హాట్గా సర్వ్ చేసేయడం చాలా చాలా టేస్టీగా ఉంటుంది.